హరి ఓం. శ్రీ గణేశాయ నమః. శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. Bhakthi Rasa Vahini కి స్వాగతం. నా పేరు పన్నాల నీలకంఠేశ్వర శర్మ. అందరికీ నమస్కారములు. నేను ఇప్పుడు ఆది శంకరాచార్యుల వారు చెప్పిన మాతృ పంచకం గురించి వాటి భావంతో సహా వివరిస్తాను. ఆది శంకరాచార్యుల వారు శివగురు ఆర్యాంబ దంపతులకు వారు శంకర భగవాను గురించి చేసిన తపఃఫలితంగా కాలడిలో జన్మించారు. ఆది శంకరాచార్యులకు మూడు సంవత్సరాల వయసులోనే తండ్రి మరణించగా తల్లి ఆర్యాంబ ఒక్కరే ఎంతో కష్టపడి పెంచింది. శంకరాచార్యులు చిన్న వయసులోనే సన్యాసం స్వీకరిస్తానని అడిగినప్పుడు ఆ తల్లి, నా చివరి సమయానికి నువ్వు వచ్చి నా అంత్యక్రియలు నువ్వే చేయాలి అన్న షరతుతో అతి కష్టంగా అనుమతించింది. సన్యాసికి ఇది శాస్త్ర విరుద్ధమైనప్పటికీ శంకరుడు అంగీకరించాడు. దేశాటన తిరుగుతూ శృంగేరిలో ఉన్నప్పుడు యోగ సామర్థ్యంతో తల్లి మృతి సమీప సమయంలోనే ఉన్నదని తెలుసుకొని వెంటనే కాలడికి చేరాడు. ఆమె పరమపదించిన సమయంలో స్వయంగా శంకరులు తగిన సంస్కారాలు నిర్వహింపజేశాడు. ఆది శంకరాచార్యుల వారు తన తల్లి చేసిన ఎన్నో ఉపకారాల గురించి తాను సన్యాసిగా ఉన్న కారణంగా తల్లిదైన రుణాన్ని పూర్తిగా తీర్చలేకపోయానన్న ఆవేదనతో రచించిన ఐదు శ్లోకాల సమాహారం ఈ మాతృపంచకం. తల్లి గర్భధారణ నుండి మేనమామ ఇల్లు, గురుకుల విద్య, తనపై చూపిన ప్రేమ, చివరి దశలో తాను చేయలేకపోయిన శ్రాద్ధాది కర్తవ్యాలన్నీ జ్ఞాపకం వచ్చి ఆ అంతర్గత వేదన ద్వారా చదివినదే ఈ మాతృపంచకము. ఇప్పుడు మీకు మాతృపంచకంలోని మొదటి శ్లోకము చదివి వినిపిస్తాను. ఆస్తాం తావదియం ప్రసూతి సమయే దుర్వారశూలవ్యధా నైరుచ్యం తను శోషణం మలమయీ శయ్యా చ సంవత్సరీ ఏకస్యాపి న గర్భభార భరణ క్లేశస్య యస్యా క్షమాః దాతుం నిష్కృతిమున్నతోపి తనయ తస్యై జనన్యై నమః. అమ్మా, నన్ను ప్రసవించే సమయంలో నీవు అనుభవించిన ఆ దుర్భరమైన ప్రసవవేదన గురించి మాట్లాడడం కూడా కష్టమే. నన్ను కడుపులో మోసినప్పుడు నీకు కలిగిన రుచిరాహిత్యం అంటే ఆకలి లేకపోవటం, శరీరం శుష్కించిపోవటం, పుట్టిన తర్వాత దాదాపు ఏడాది పాటు నా మలమూత్రాలతో తడిసిన పక్కపైనే నీవు పడుకొని నన్ను పొడిగా ఉన్న చోట పడుకోబెట్టావు. ఈ కష్టాలన్నింటిలో కేవలం గర్భభారాన్ని మోసిన కష్టానికి కూడా ఏ కొడుకు రుణం తీర్చుకోలేడు. అటువంటి మాతృమూర్తికి నా నమస్కారములు. రెండవ శ్లోకం. గురుకులం ఉపసృత్య స్వప్నకాలే తు దృష్ట్వా యతి సముచిత వేషం ప్రారుదో మాం త్వముచ్చైః గురుకులమధ సర్వం ప్రారుదత్తే సమక్షం సపది చరణయోస్తే మాతరస్తు ప్రణామః. అమ్మ, నేను చదువుకోవటానికి గురుకులానికి వెళ్ళినప్పుడు కలలో నేను సన్యాసి వేషంలో కనిపించగా నీవు ఉలిక్కిపడి బిగ్గరగా ఏడ్చావు. నీ రోదన విన్న గురుకులం అంతా కంటతడి పెట్టింది. బిడ్డ సన్యాసిగా మారి దూరమవుతాడనే నీ ఆవేదన అంత గొప్పది. అటువంటి నీ పాదాలకు తక్షణమే నమస్కరిస్తున్నాను. మూడవ శ్లోకం. న దత్తం మాతస్తే మరణ సమయే తోయమపి వా స్వధావానో దత్తా మరణ దివసే శ్రాద్ధ విధినా న జప్త్వా మాతస్తే మరణ సమయే తారకమనుః అకాలే సంప్రాప్తే మయి కురు దయాం మాతరతులాం.
అమ్మా, నీవు మరణించే సమయంలో నీ గొంతులో గుక్కెడు నీళ్లు కూడా పోయలేకపోయాను. నీ మరణానంతరం శాస్త్రోక్తంగా పిండ ప్రదానం అంటే స్వధావిధి చేయలేకపోతున్నాను. సన్యాసికి కర్మకాండలు చేసే అధికారం లేదు కాబట్టి నీ అంత్యకాలంలో నీ చెవిలో తారక మంత్రం కూడా చెప్పలేకపోయాను. ఆలస్యంగా వచ్చిన ఈ కొడుకును దయతో క్షమించు తల్లి. నాలుగవ శ్లోకం. ముక్తామణిస్త్వం నయనం మమేతి రాజేతి జీవేతి చిరం సుతత్వం ఇత్యుక్తవత్యాస్తవ వాచి మాతః దదామ్యహం తండులమేవ శుష్కం. అమ్మ, చిన్నప్పుడు నన్ను ముద్దు చేస్తూ నా ముత్యమా, నా కన్నా, నా రాజా, నా ప్రాణమా, చిరంజీవిగా ఉండు నాయనా అని నీ నోటితో ఎంతో ప్రేమగా దీవించేదానివి. అటువంటి అమృతవాక్కులు పలికిన నీ నోటిలో ఈనాడు ఆప్యాయతకు బదులుగా కఠినమైన ఎండిపోయిన బియ్యపు గింజలను వేస్తున్నాను తల్లి. ఈ దౌర్భాగ్యాన్ని మన్నించు తల్లి. ఐదవ శ్లోకం. అంబేతి తాతేతి శివేతి తస్మిన్ ప్రసూతికాలే యదవోచ ఉచ్చైః కృష్ణేతి గోవింద హరే ముకుందేతి అహో జనన్యై రచితోయమంజలిః. అమ్మా, నీవు నన్ను ప్రసవించే సమయంలో కలిగిన విపరీతమైన బాధలు తట్టుకోలేక అమ్మ, నాన్న, శివ, కృష్ణ, గోవింద అని ఆర్తనాదాలు చేశావు. ఆ సమయంలో నీవు పడ్డ బాధలకు ప్రతిఫలంగా నేను ఇప్పుడు నీకు అంజలి ఘటించడం తప్ప ఏమి చేయగలను తల్లి? ఆదిశంకరులు కేవలం అద్వైత సిద్ధాంతాన్ని బోధించే జ్ఞాని కానే కాకుండా మానవీయ విలువలున్న గొప్ప వ్యక్తిగా ఈ శ్లోకాల ద్వారా మనకు దర్శనం ఇస్తారు. సన్యాస ధర్మం ప్రకారం సన్యాసి తన పూర్వాశ్రమ బంధాలను విడనాడాలి. కన్నవారికి అంత్యక్రియలు చేయటం సన్యాసికి నిషిద్ధం. కానీ శంకరులు సన్యాసం స్వీకరించేటప్పుడే తల్లికి మాట ఇచ్చారు. నీ అంత్యకాలంలో నేను తప్పక వస్తాను అని చెప్పారు.
ఇక్కడ ధర్మశాస్త్రం కంటే మాతృధర్మం అంటే కొడుకుగా నిర్వహించే బాధ్యత గొప్పదని శంకరులు నిరూపించారు. లోకం ఏమనుకున్నా తల్లికి ఇచ్చిన మాట కోసం సంప్రదాయాలను పక్కన పెట్టారు. ఈ శ్లోకంలో ప్రధానమైన భావం శోకం మరియు పశ్చాత్తాపం. జగద్గురువుగా ప్రపంచమంతా పూజించే శంకరులు తల్లి ముందు ఒక సాధారణ బిడ్డగా మారిపోయారు. నీవు బ్రతికున్నప్పుడు సేవ చేయలేకపోయాను, పోయేటప్పుడు నీళ్లు ఇవ్వలేకపోయాను అని ఆయన పడే ఆవేదన ప్రతి బిడ్డ తన తల్లిదండ్రుల పట్ల కలిగి ఉండాల్సిన బాధ్యతను గుర్తు చేస్తుంది. మొదటి మరియు నాలుగో శ్లోకంలో తల్లి త్యాగాన్ని అద్భుతంగా వర్ణించారు. తల్లి పక్క మీద పడుకున్న బిడ్డను పొడి పక్క మీద పడుకోబెట్టడం అనేది తల్లి ప్రేమకు పరాకాష్ఠ. అటువంటి ప్రేమకు నిష్కృతి అంటే రుణం తీర్చుకోవటం సాధ్యం కాదని శంకరులు తేల్చి చెప్పారు. చరిత్ర ప్రకారం శంకరులు సన్యాసి అయి ఉండి తల్లికి కర్మకాండలు చేస్తున్నారని నంబూదిరి బ్రాహ్మణులు ఆయన్ను వెలివేస్తారు. శవదహనానికి నిప్పు కూడా ఇవ్వరు. అప్పుడు శంకరులు తన యోగ శక్తితో అరటికి సంబంధించిన వాటిని కట్టెలుగా మార్చి ఇంటి పెరటిలోనే తల్లికి దహన సంస్కారాలు జరిపారు. ఈ క్లిష్ట పరిస్థితుల మధ్య ఎవరి సహాయం లేకుండా ఒంటరిగా నిలబడి ఆయన ఆక్రోశిస్తూ పాడిన శ్లోకాలే ఇవి. మాతృపంచకం కేవలం శ్లోకాల సమాహారం కాదు, అది తల్లి ప్రేమకు, త్యాగానికి ఒక కొడుకు అర్పించిన అశ్రు నివాళి. జ్ఞానం ఎంత గొప్పదైనా అమ్మ ప్రేమ ముందు అది చిన్నదే అని ఆదిశంకరాచార్యుల వారు వంటి మహనీయుడే అంగీకరించి దానిని మానవాళికి కూడా ఈ మాతృపంచకం ద్వారా తెలియజేయటం ఎంతో గొప్ప విశేషం. ఇక్కడ తెలుసుకోవలసింది ఏమిటంటే, తల్లి తండ్రి పట్ల చేయాల్సిన మానసిక, శారీరక, ఆర్థిక సేవల్లో ఏ చిన్న లోపమైనా జీవితాంతం మనస్సును బాధ పెట్టగలదు. కాబట్టి వారు ఉన్నప్పుడే సేవ చేయాలి అనే ధార్మిక సామాజిక సందేశం ఈ శ్లోకాల ద్వారా ఒక మేలుకొలుపుగా కనిపిస్తుంది. మాతృపంచకము తాత్విక సందేశం. మాతృపంచకము అద్వైత తత్వ చర్చ కాదు. అయితే జ్ఞాన మార్గంలో ఉన్నవారికి పితృ మాతృసేవ అన్న సాధారణ ధర్మం తప్పదని, జీవన ధర్మం, ఆధ్యాత్మిక మార్గం రెండూ కలిసి నడవాలి అనే ముఖ్య బోధను ఇస్తుంది.
గర్భధారణ నుండి శ్రాద్ధం వరకు తల్లి కుమారుని సంబంధాన్ని సమగ్రంగా చూపుతూ మానవ జీవితంలో కృతజ్ఞతాభావం, దైన్యభావం, పశ్చాత్తాపం, సేవ ఈ నాలుగు విలువలను బలంగా నాటుతుంది. ఆచరణలో మనం అమలు చేయవలసిన అంశాలు ఏమిటంటే, తల్లిదండ్రులు ఉన్నంతకాలం వారికి సమయాన్ని, సేవను, ఆర్థిక మానసిక సహాయాన్ని నిర్లక్ష్యం చేయకుండా చేయడం. చనిపోయిన తర్వాత శ్రాద్ధ కర్మలతోనే రుణం తీర్చుకోవాలనుకునే దశకు రాకుండా ఉండటం మాతృపంచకం ప్రేరేపించే ప్రధాన కర్తవ్యము. ఈ శ్లోకాలను, వాటి భావాన్ని పిల్లలకు, యువతకు వివరించి జీవితాంతం పశ్చాత్తాపం మిగలకుండా తల్లిదండ్రులకు ఇప్పుడే సేవ చేయాలి అనే సంకల్పాన్ని కలిగించటం ఆదిశంకరుని బోధనకు సజీవ వినియోగం అవుతుంది. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.